ఖచ్చితంగా వినాయకుడికి పూజ చేసుకుంటారు. కొన్ని కోట్ల మంది ఈ వినాయకుడి పూజ ఈ రోజు ఖచ్చితంగా చేసుకుంటారు, భాద్రపద శుద్ధ చవితి రోజు. అయితే ఆ రోజు ఎన్ని కోట్ల మంది పూజలు చేసుకుంటే వాళ్ళకి పూజ చేయించడానికి పూజారులు దొరకక చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అందులో కొంతమంది ఇతర రాష్ట్రాల్లోనూ ఇతర దేశాల్లోనూ ఉండేవారు కూడా అక్కడ వాళ్ళకి పూజారులు దొరకక ఎలా పూజ చేసుకోవాలో తెలియక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో ద్వారా మీ ఇంట్లో ఈ వీడియో చూస్తూ ఈ పూజ ఎలా చేసుకోవాలో వివరంగా ఈ దంపతుల ద్వారా వాళ్ళు చేస్తారు. మీరు చూసి ఈ రకంగా ఈ పూజా కార్యక్రమాన్ని మీ ఇంట్లో
పసుపు, కుంకుమ, పండ్లు, పూలు, అగరబత్తులు, కర్పూరము, గంధం, తమలపాకులు, ఒక్కలు, ఖర్జూర, గరిక, 21 రకముల ఆకులు కలిసిన పత్రి, అక్షంతలు, కొబ్బరికాయలు, వినాయకుని బొమ్మ, పంచామృతాలు అనగా పాలు, పెరుగు, చేసుకోవచ్చు. యజ్ఞోపవీతం ఇది కూడా ప్రతితో తయారు చేసుకోవచ్చు. అలంకారము, పాలవెల్లి, వినాయకునికి చిత్రం అనగా గురువు, నైవేద్యమునకు రకరకముల పండ్లు, మంచి నీటితో ఒక గ్లాసు, ఇద్దరు అనగా స్పూన్. ఇది వినాయకుని పూజకు కావలసిన సామాగ్రి. మరి ఒక విషయం ఏంటండి, ఈ క్యాసెట్ ద్వారా పూజ చేసుకున్న తర్వాత మీ మీ బ్రాహ్మణులను పిలిచి పూజాంగ దక్షిణ తాంబూలం ఇవ్వడం మర్చిపోకండి. ఒకవేళ పూజారి దొరకని ఎడల ఏదైనా ఆలయం నందు పరమేశ్వరార్పణ బుద్ధితో ఉండిలోనే వేయండి, లేదా గుళ్ళో పూజారికైనా ఇవ్వవచ్చు, లేదా పేదలకైనా పంచడం మర్చిపోకండి. ఇక పూజ ప్రారంభిద్దామా? గంట వాయించండి. ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రక్షసాం కురు గంటారవం తత్వ దేవతాహ్వానలాంఛనం. తరువాత దీపం వెలిగించండి. దీపం ప్రజ్వాల్య. ఓం తదేవ తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీ యోగి స్మరామి. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతి ధ్రువార్నీతిర్మతిర్మమ. స్మృత్యే సకల కళ్యాణ భాజనాన్యత్ర జాయతే. పురుషం తమజం నిత్యం ప్రజాం శరణం హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషాం మంగళం. येषాం హృద్దిస్థో భగవాన్ మంగళాయతనం హరి. లాభస్తేషాం జయస్తేషాం గుజ్జురూపమున్ కోరిన విద్యలకెల్ల ముజ్జమయ్యుండెడి పార్వతీతనయ భోగి గణాధిప. నములను తొలగించుటకు ఈ విధంగా వినాయకుని బాగా ప్రార్థన చేసుకుని ప్రాణాయామం చేయాలి. అంటే గాలిని గట్టిగా పీల్చి వదిలేయాలి. తెలిస్తే చేయండి, లేకపోతే కొన్ని అక్షంతలు వాసన చూసి మీ వెనక వైపు వేసుకోండి. ఓం దైవీ గాయత్రీ ఛందః ప్రాణాయామే వినియోగః. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృత బ్రహ్మభూర్భువస్సు వరోం. తర్వాత ఇప్పుడు సంకల్పం చేయాలి. అక్షంతలు చేతిలో భిన్నదంతాయ నమః, విష్ణుయామి, ఫాలచంద్రాయ నమః, మరువకపత్రం పూజయామి, హేరంబాయ నమః, సింధువారపత్రం పూజయామి, శూర్పకర్ణాయ నమః, జాజీపత్రం పూజయామి, సురాగ్రజాయ నమః, గండకీపత్రం పూజయామి, విభవక్తాయ నమః, శమీపత్రం పూజయామి, వినాయకాయ నమః, అశ్వత్థపత్రం పూజయామి, సురసేవితాయ. స్వామివారిని పత్రి, అక్షంతలు, పూలు అన్నిటితోనూ పూజ చేయవచ్చు. ఓం గజాననాయ నమః, మహాగణపతే నమః, మాన్యాయ నమః, విశ్వదృశే నమః నమః, హ్రస్వగ్రీవాయ నమః, మహావీరాయ నమః, కంటినే నమః, మంగళస్వరాట్పతయే నమః, అవ్యక్తాయ నమః, కుజ్జరాసురభంజనాయ నమః, ప్రసాయ నమః, సర్వవిద్యాప్రదాయ నమః, సర్వనేత్రే నమః, సర్వసిద్ధిప్రదాయకాయ నమః, సర్వసిద్ధయే నమః, పంచహస్తాయ నమః, మహోదరాయ నమః, మదోత్కటాయ నమః, కుమారగురవే ప్రభవే నమః, పతయే నమః, మహేశాయ నమః, మణికింకళమేకలాయ నమః. దివ్యామి నైవేద్యం. వినాయకునికి నైవేద్యం చేయవలసిన రకరకాలైన పండ్లు, పానీయాలు, పానకం, వడపప్పు, ఉండ్రాలు, భక్షాలు అన్నీ స్వామికి నైవేద్యంగా పెట్టండి. సుగంధాన్ సుకృతాంశ్చైవ మోదకాన్ ఘృతపాచితాన్ నైవేద్యం గృహ్యతాం దేవ చనముగ్ధై ప్రకల్పితాన్ భక్షం భోజ్యం తహేత్యం చ చోష్యం పానీయమేవ చ ఇదం గృహేణ నైవేద్యం మయా దత్తం వినాయక. భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
దేవునికి సత్యం పత్తేన పరిష్టామి. నీళ్లను నైవేద్యం చుట్టూ తిప్పండి. అమృతమస్తు పతయే నమః. మహానైవేద్యం సమర్పయామి. తాంబూలం స్వామివారి వద్ద తాంబూలం ఉంచండి. పూగీ ఫల సమాయుక్తాం. స్వామివారికి కర్పూరం వెలిగించి చూపించండి. హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మధవ్యో స్థానేతి ఏకదా బ్రాహ్మణోపహారతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి సంప్రాతిం చ విరాతిం చ వేద్యామే లోకామస్వం పురుషం దదో అధిక్రదజ్ఞాగస్త్రియా మా పరిపాలయ. శ్రీ మహాగణాధిపతయే నమః. కర్పూరానందమంగళ నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి. నీళ్ళను అధ దూర్వాయుగ్మ పూజ పూజయామి అన్నప్పుడమేవం విద్వానమృత ఇహ భవతి నాణ్యపందా అయనాయ విద్యతే. సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వసంభువం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వరః పరమాం నిత్యం విశ్వం నారాయణకం హరిం విశ్వమేవేదం పురుషస్వర్ధిశ్రముపజీవతి పతిం విశ్వస్యాత్మేశ్వరగం శాశ్వతకం శివమచ్యుతం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పరం బ్రహ్మతత్వం నారాయణ పరః యశ్చ కించిత్ జగత్ సర్వం దృశ్యతే శ్రూయతే జ్వాలమాలాకులం భాతి విశ్వస్యాయతనం మహతో సంతతకం శిరస్థితః నీలతో యదమధ్యస్థాత్ విద్యుల్లేకే భాస్వర నీవారశుంకవత్తన్వి పీతాభా ఆసిత్యనోపమ తస్యా ఉన్నటువంటి పుష్పములు అక్షంతలు స్వామివారి వద్ద వేసి సుప్రీదో సుప్రసన్నో వరదో భవతు. శ్రీ మహాగణాధి.
हम भी तो क्वींस लोग हैं। मैगजीन बैन कराते हैं
और अपने सोशल्स पे डालते हैं।
I mean, like all the queens.
Invite, collaborate, and create together for social media at the speed of social media.
I'm gonna for you and my aunt.
इससे इंस्पायर करके मार्टिन किताबें लिखे।
Hope he doesn't spoil the ending.
Canva, दिल से डिजाइन तक।
अब बंद ही कराई।
శివుడు అతడి కుక్షమైనది. జగత్తుకు శంకరుడు లేని స్థితి అది. జగన్మాతయగు పార్వతి భర్తను వేషం ధరించినాడు. నందీశ్వరుని గంగిరెద్దుగా వెంట తీసుకుని వెళ్ళాడు. గంగిరెద్దు నాటించి గజముఖాసురుని మెప్పించినాడు. గజముఖాసురుడు ఆనందంతో ఏమి కావాలని నువ్వు కోరుకోమన్నాడు. విష్ణుదేవుని వ్యూహం ఫలించింది. నీ ఉదరమందున్న శివుని కొరకై ఈ నందీశ్వరుడు వచ్చినాడు. శివుని నందీశ్వరుని వశం చేయమన్నాడు. గజముఖాసురునికి శ్రీహరి వ్యూహం అర్థమైనది. తనకు ఆంత్యకాలం దాపురించిందని గుర్తించాడు. అయినా మాట తప్పుట కుదరదు. కుక్షి అందున్న శివుని ఉద్దేశించి, ప్రభు, శ్రీహరి ప్రభావమున నా జీవితం ముగియుచున్నది, నా అనుగ్రహించవలసింది అని ప్రార్థించి తన శరీరమును అందుండి విముక్తి కలిగించాడు. శివుడు గజముఖాసురుని శిరమును చర్మమును తీసుకుని స్వస్థలానికి వెళ్ళాడు. అక్కడ పార్వతి భర్త రాకను గురించి పరమానందంతో భర్తకు స్వాగతం పలుకుటకై సన్నాహమవుచున్నది. తనలో తాను ఉల్లాసిస్తూ స్నానాలంకారముల ప్రయత్నంలో తనకై ఉంచిన నలుగు పిండితో ఆ ఉల్లాసంలో పరధ్యానంగా ఒక ప్రతిమ చేసింది. అది చూడముచ్చటైన బాలుడిగా కనిపించింది. దానికి ప్రాణప్రతిష్ఠ చేయవలననిపించింది. అంతకు పూర్వమే ఆమె తన తండ్రి యగు పర్వతరాజు ద్వారా గణేశ మంత్రమును పొందింది. ఆ మంత్రంతో ఆ ప్రతిమకు ప్రాణప్రతిష్ఠ చేసింది. ఆ దివ్య సుందర బాలుని వాకిటనందు ఉంచి తన పనులకై లోనికి వెళ్ళింది. శివుడు తిరిగి వచ్చాడు. వాకిటనున్న బాలుడు అతడిని అభ్యంతర మందిరంలోనికి పోనివ్వక నిలువరించినాడు. తన మందిరమున తనకే అటకాయింప శివుడు రౌద్రంతో ఆ బాలుని శిరచ్ఛేదనం చేసి లోనికి వెళ్ళాడు. జరిగిన దానిని చూసి పార్వతి విలపించింది. శివుడును చింతించి వెంటనే తన వద్దనున్న గజముఖాసురుని శిరమును ఆ బాలుని ముండమునకు అతికించి ఆ శిరమునకు శాశ్వతత్వమును త్రిలోక పూజ్యతను కలిగించాడు. గణేశుడు గజాననుడై శివపార్వతుల ముద్దుల పట్టి అయినాడు. విగత జీవుడైన గజముఖాసురుడు అనింద్యుడై మూషిక రూపమున వినాయకునికి వాహనమై శాశ్వత స్థానమును పొందాడు. గణపతిని ముందు పూజించాలి. గణేశుడు అగ్రపూజ్యుడు, ఆదిదేవుడు, విఘ్నేశ్వరుడు. కానీ ప్రకృతి గజాననమూర్తి మాటేమిటి? ఆ గజానునికి ఆ స్థానం కలగవలసి ఉంది. శివుని రెండవ కుమారునిగా వెలిసిన కుమారస్వామి తనకు ఆ స్థానమును కోరినాడు. శివుడు ఇరువురికి పోటీ పెట్టినాడు. మీలో ఎవరు ముల్లోకముల్లోని పవిత్ర నదీ స్నానము చేసి ముందుగా నా వద్దకు వచ్చెదరో వానికి ఆధిపత్యం లభిస్తుందన్నాడు. కుమారస్వామి చురుకుగా సులువుగా సాగి వెళ్ళాడు. గజాననుడు మిగిలిపోయినాడు. త్రిలోకముల పవిత్ర నదీ స్నాన ఫలదాయకమగు ఉపాయం అర్థించాడు.
వినాయకుని బుద్ధి సూక్ష్మతకు మురిసిపోయిన పరమశివుడు అట్టి ఫలదాయకమగు నారాయణ మంత్రమును అనుగ్రహించాడు. వారములు అనగా జలములు, జలములన్నీ నారాయణుని ఆధీనములు. అనగా ఆ మంత్ర ఆధీనములు. మంత్ర ప్రభావమున ప్రతి తీర్థ స్నానమందున కుమారస్వామి కన్నా ముందే వినాయకుడు ప్రత్యక్షమయ్యాడు. వినాయకునికే ఆధిపత్యం లభించింది. చంద్రుని పరిహాసం. గణేశుడు జ్ఞానస్వరూపి, అగ్రపూజ్యుడు, జగద్వంజుడు. ఈ విషయమును విస్మరించిన చంద్రుడు వినాయకుని వింత రూపమునకు విరగబడి నవ్వాడు. అందులకు పార్వతీదేవి చంద్రుని చూసి శపించింది. అందువలన చంద్రుని యొక్క మాన్యత నశించింది. అతడి పట్ల లోకులు విముఖత వహించాలి. అనగా అతడిని చూడరాదు. చూసిన ఎడల నీలాప నిందలు తప్పవు. చంద్రునికి కలిగిన శాపము లోకమునకు కూడా శాపమైనది. లోకులు చంద్రుని చూడకుండా ఎట్లా ఉంటారు? నీలాప నిందల మధ్య జీవితములు ఎలా సాగుతాయి? చంద్రుడు జరిగిన పొరపాటుకు పశ్చాత్తాపం చెందాడు. లోకులను ఈ శాపం నుండి విముక్తికై దేవదేవుని ప్రార్థించాడు. కరుణామయుడు ఆ దేవుడు విముక్తికై ఉపాయం సూచించాడు. భాద్రపద శుద్ధ చవితి నాడు తన పూజ చేసి లేదా కథను చెప్పుకొని అక్షంతలు శిరమున ధరించిన ఎడల నిష్కళంక జీవితములు సాధ్యమగునని అనుగ్రహించినాడు. ఇది నిజమని అందరికీ చెప్పబడినది. దీని అందు పొరపాటు జరిగితే ఎంత వారికైనా నీలాప నిందలు తగవని శమంతకమోపన్యాసం ద్వారా చెప్పబడింది. ఒకానొక వినాయక చతుర్దశి సందర్భమున శ్రీకృష్ణ పరమాత్మ పాలులో చంద్రబింబం చూచుట సంభవించింది. దాని దుష్ఫలితం ఆయనకును తప్పలేదు. సత్రాజిత్తు అనేవాడు సూర్యోపాసనచే శమంతకమణి మణిని సంపాదించాడు. దినమునకు 8 బారుల బంగారం నీయగల మణి అది. అంతటి శక్తివంతమైన మణి పరిపాలకుని వద్ద ఉండదగినది కాదని ధర్మజ్ఞుడు శ్రీకృష్ణుడు భావించాడు. ఆ విషయము సత్రాజిత్తునకు సూచించినాడు. అతడికి ఆ సూచన రుచించలేదు. అనంతరం సత్రాజిత్తు తమ్ముడగు ప్రసేనుడు విలాసముగా ఆ మణిని ధరించి వేటకై అడవికి వెళ్ళినాడు. అది అతడికి నాశనహేతువైనది. ఆ మణిని చూసి మాంసఖండమని భావించి సింహం ఒకటి అతడిని వెంటాడి చంపి మణిని నోట కరుచుకొని తీసుకొని పోయింది. నిజము తెలియని సత్రాజిత్తు మణి ప్రలోభంలో శ్రీకృష్ణుడే తన తమ్ముని చంపి అపహరించాడని అనుమానించి నిందల పాలు చేశాడు. ఆ నిందను బాపుకొనుటకు శ్రీకృష్ణుని కర్తవ్యమైనది.
అడవిలో అన్వేషణ సాగించాడు. ఒకచోట ప్రసేనుని కళేబరం కనిపించింది. అంతట కనిపించిన సింహపు కాలిజాడల వెంట సాగి వెళ్ళాడు. ఒక ప్రదేశంన సింహము భల్లూకము పోరాడిన జాడలు కనిపించాయి. శ్రీకృష్ణుడు భల్లూకపు కాలిజాడల వెంట వెళ్ళాడు. అవి ఒక గుహలోనికి వెళ్ళాయి. గుహలో ఒక బాలిక పడుకున్న ఉయ్యాల తొట్టికి మణి వేలాడ కట్టబడి ఉన్నది. శ్రీకృష్ణుడు ఆ మణిని అందుకున్నాడు. ఇంతలో భయంకరముగా అరుచుచూ ఒక భల్లూకం అతనిపై పడింది. భీకర సమరం సాగింది. ఒక దినము కాదు, రెండు దినములు కాదు, 24 దినములు. క్రమంగా ఆ భల్లూకమునకు శక్తి క్షీణింపజొచ్చింది. అది సామాన్య భల్లూకం కాదు, మహాభక్తుడు శక్తివంతుడైన జాంబవంతుడు. రామాయణ కాలం నాటి ఆ జాంబవంతుడు కర్మబంధమును విడవక నిలిచి ఉన్నాడు. అజేయుడతడు. ఎవరి వల్లనూ అతడు క్షీణింపడకు ప్రశ్నే లేదు. ఒక్క శ్రీరామచంద్రుని వల్లనే ఇది సాధ్యం. ఈ విషయం తెలిసిన జాంబవంతుడు తాను ఇన్ని దినములు పోరాడుచున్నది శ్రీరామచంద్రునితోనేనని గుర్తించి స్తోత్రం చేయనారంభించాడు. అది త్రేతాయుగపు గాథ, ఇది ద్వాపరయుగము. ఆ అవతారంలో జాంబవంతుని సేవలకు మెచ్చిన శ్రీరామచంద్రుడు ఒక వరం కోరుకోమనగా అవివేకంతో జాంబవంతుడు స్వయంగా శ్రీరామచంద్రునితోనే ద్వంద్వ యుద్ధము కోరినాడు. అది శ్రీరామ కార్యం కాదు కావున అప్పుడు నెరవేరలేదు. అవివేకంతో అతడు కోరిన జాంబవంతునకు దీర్ఘకాల కర్మబంధమైనది. ఇప్పుడు కర్మ పరిపక్వమైనది. నేడి రూపమున ఆ ద్వంద్వ యుద్ధం సంఘటిల్లినది. అవివేకం వైదొలిగినది. అహంభావం నశించింది. శరీరం శిథిలమైనది. జీవితేచ్ఛ నశించింది. శ్రీకృష్ణ పరమాత్మ రూపమున తనను అనుగ్రహించిన ఆ శ్రీరామచంద్రునకు ప్రణమిల్లి ఆ మణిని దానితో పాటు తన కుమార్తె జాంబవంతిని అప్పగించి కర్మబంధ విముక్తి నొందాడు జాంబవంతుడు. శ్రీకృష్ణుడు మణిని తీసుకొని నగరమునకు వెళ్ళి పురజనులకు గావించి జరిగిన యథార్థమును వివరించి నిందబాపుకున్నాడు. నిజము తెలిసిన సత్రాజిత్తు కూడా పశ్చాత్తాపం చెంది మణిని తన కుమార్తెకు సత్యభామను శ్రీకృష్ణునికిచ్చి వివాహం చేశాడు. ధర్మజ్ఞుడగు శ్రీకృష్ణుడు మణిని నిరాకరించి సత్యభామను స్వీకరించాడు. వినాయక వ్రతం చేశాక చంద్రబింబమును చూచడం వలన జరుగు విపరీతమును స్వయంగా అనుభవించిన శ్రీకృష్ణ పరమాత్మ లోకుల ఎడల పరమ దయాళువై భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయకుని యథాశక్తి పూజించి ఆ శమంతకమణి కథను అనగా అందరి హితబోధను చెప్పుకొని గణేశతత్వం పట్ల భక్తి వినయములతో శిరమున అక్షంతలు ధరించిన ఎడల నాడు చంద్రదర్శనం చేసినను నీలాపనిందలు ఉండవని లోకులకు వరమిచ్చాడు. అది మొదలు మనకు శమంతకమణి గాథను వినుట సాంప్రదాయమైనది. ఇది వినాయకుని కథ. ఇప్పుడు కథ అక్షంతలు తలపై వేసుకోండి.
ఇప్పుడు మంగళహారతి. శ్రీ గౌరీ పుత్రునకు సిద్ధగణనాథునకు మత్తేభ భక్తునకు జయమంగళము. వరమూషికోత్తమ వాహనునకు దివిజేంద్ర వంద్యునకు జయమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. పూజించు వారికి పుణ్యములు సమకూర్చి రక్షించుచున్నట్టి గణనాథుని ఉండ్రాలు పాయసము పానకము వడపప్పు నైవేద్యముగా నీకు అర్పించెదం. జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. చదువులను ధనములను పుత్రులను ఆరోగ్యమిచ్చేటి గణనాథ జయమంగళం. భాద్రపద చవితిన నిన్ను పూజ చేయగా కరుణించు మా స్వామి జయమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. అఖిల విఘ్నములకు అధినేత వైనట్టి గీర్వాణ వంద్యునకు జయమంగళము. పూనూగ కస్తూరి మంచి పుష్పములను అర్పించెదము నీకు జయమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. ఇప్పుడు స్వామివారి వద్దనున్న తీర్థప్రసాదములు మీరు తీసుకొని అందరికీ పంచండి.
నానా
సర్వే జనా సుఖినో భవంతు.
ఏమో అయిపోయింది. అట్లానే ఉంది కానీ మరి.